Hello, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఉత్తరాంధ్రలోని ప్రత్యేకతగాంచిన పాలకొండ జగన్నాథ స్వామి రథయాత్ర వైభవంగా సాగింది. పూరి ఆలయ తరహాలో ఇక్కడ ఆలయం ఉండడం ప్రత్యేకత. ఇక్కడ జగన్నాథ రథం జిల్లాలోని అతిపెద్దది. జగన్నాథ తిరుగు రథయాత్ర ఆరవ తేదీన ఆదివారం కన్నుల పండుగగా జరిగింది. తొలి ఏకాదశి పురస్కరించుకొని నిర్వహించే యాత్రకు భక్తులు పోటెత్తారు. గుండిచా మందిరం నుంచి తిరుగు ప్రయాణం యాత్రలో భాగంగా సుభద్ర బలభద్ర సహిత జగన్నాథుడు ఆయన పిన్ని దేవకీదేవి మందిరం చేరుకున్నారు. రాత్రంతా ఉండి ఏడవ తేదీన సోమవారం ప్రధాన ఆలయానికి తీసుకువెళ్తారని ప్రధాన అర్చకులు మఠం విశ్వనాథ్ దాస్ గారు తెలిపారు. ఇంకా చెప్పాలంటే ఈ రథం దగ్గర మాత్రం భక్తుల కోలాహలం ఎలా ఉందంటే చెప్పలేమండి. వీడియో మాత్రం మొత్తం చూడాలి మీరు. అలాగే ఈ పాలకొండ యాత్రలో జైంట్ వీల్ వద్ద పిల్లలు పెద్దలు సందడే సందడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జగన్నాథ స్వామి పిన్ని దేవకీదేవి మందిరం వద్ద రథం చేరుకోవడం మొత్తం ఉందండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. హరి బోలో నామస్మరణతో స్వామివారిని దర్శించుకోండి.
జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, ఆ జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్.
ఫ్రెండ్స్, పాలకొండ జగన్నాథుడిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం శ్రీ జగన్నాథే నమః.